ఎందుకు మేల్కుంటావు?
నాకు అవి కావాలా.
Happy birthday. Restaurant పెట్టేద్దామా? నువ్వు అబద్ధాలు కాదు. ఇంకా సెలబ్రేషన్స్ అన్ని హ్యాపీ birthday నాన్న. సర్ప్రైజ్ gifts అయితే తీసుకున్నాము. ఏం గెస్ట్ చేసావు? Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళ అయితే ఏప్రిల్ 15th అండి. మీకు ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో కన్వే చేశాను కదా, భాను birthday ఏప్రిల్ 16th అని చెప్పేసి. సో భాను birthday celebrations video అయితే ఇవాళ స్టార్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఈవినింగ్ 5 o'clock అవుతుంది అనమాట. ఈ టైంలో అయితే బ్లాగ్ స్టార్ట్ చేశాను. మేము ఏదైనా సరే చిన్న అకేషన్ అయినా సరే స్వీట్ రెసిపీతోనే స్టార్ట్ చేస్తాము. అది కూడా జామున్సే అనమాట. gulab jamoons అయితేనే మా ఇంట్లో చాలా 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 ఇష్టపడే స్వీట్ అనమాట. అందుకోసం ఇంక ఇప్పుడే ముందు రోజు ఈవినింగే చేసేస్తే రేపటికి బాగుంటది కదా అని చెప్పేసి ఇవాళ అయితే జామున్స్ ప్రిపరేషన్. అండ్ అలాగే టుమారో లంచ్ మెన్యూ అయితే పెద్దగా ఏం పెట్టుకోవట్లేదు, పెద్ద హడావిడి కూడా ఏం లేదు. జస్ట్ biriyani చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. biriyani పెరుగు పచ్చడి అంతే అనమాట. అండ్ టుమారో మార్నింగ్ కూడా నేను rice kheer అయితే చేద్దాం అనుకుంటున్నా. భానుకి ఎంతో ఇష్టమైన స్వీట్ అండి అది. అండ్ birthday celebrations, నేను భాను కోసం ఏ సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకున్నాను, ఇవన్నీ కూడా మీరు బ్లాగ్ అయితే వాచ్ చేసేయండి. సో ఓకే, ఇంకా బ్లాగ్ అంతా కూడా స్టార్ట్ చేసేద్దాం. Let's get vlog started. ఇంకా టుమారో అయితే biriyani చేద్దాం అనుకున్నాం కదా, దానికోసం చికెన్ అయితే తెప్పించేసానండి. ముందు రోజు నైట్ మ్యారినేట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి జస్ట్ సాల్ట్ పసుపు వేసి మిక్స్ చేసి పెట్టేస్తున్నాను, లెమన్ కూడా వేసి.
40 టైం ముందుకు పోవట్లేదు.
నువ్వు ఎందుకు మేల్కుంటావు?
నాకు అవి కావాలా.
ఏవి కావాలా?
వద్దు, ఆవిడ
జామున్సా తినాలనుందా?
మనం ఇప్పుడు ఎందుకు చేసినావు?
అవి మెల్ట్ అయితే ఇష్టపడతావు కదా. సర్లే, ఇప్పుడే తినేస్తావా?
40 12 కానీ 2 గంటలు గడిచే 2 సంవత్సరాలు అయ్యేలాగుంది. నన్ను నిద్ర రావట్లేదు మా, యాంగ్జైటీ ఎక్కువైతుంది.
ఎందుకు యాంగ్జైటీ?
నాకు అర్థం కావట్లేదు మా.
ఏమున్నాయమ్మా?
నైట్ నుంచి క్రేవింగ్తో ఉన్నావు కదా, ఒకటంతా హోలా?
రెండు కూడా నో ప్రాబ్లమ్ మా. చాలు చాలు చాలు, నాకి నాకి నాకి.
హ్యాపీ birthday నాన్న. అదిరిపోయింది. నువ్వు ఫ్రెష్ అయిపో చకచక. బ్రష్ ఒకటి చేశాడండి నాస్టీ ఫెలో.
ఇంకా మార్నింగే లేచేసి ముందుగా rice kheer చేద్దామని చెప్పేసి బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. అండ్ అలాగే కుక్కర్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఏదైతే ఈ రైస్ రెసిపీ ఉందో అది మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, వచ్చేసేయండి. ఈ స్వీట్ అయితే చాలా చాలా ఇష్టం భానుకి అండ్ చాలా ఫేవరెట్ స్వీట్ అనమాట వాడికి. పైగా కండెన్స్డ్ మిల్క్తో చేస్తే ఇంకా ఇష్టపడతాడనమాట. అందుకోసం ఇంకా వాడికి స్పెషల్గా చేశాను ఇవాళ.
పూజ చేసేద్దురా నాన్న.
ఇంకా birthday కదా, పూజ చేయకపోతే ఎలాగా? మార్నింగే లేచేసి ఫ్రెష్ అయ్యేసి ఫస్ట్ పూజ అయితే ఫినిష్ చేయమని చెప్పానండి. ఇంకా పూజ అయితే ఫినిష్ చేసేసాడు.
Called devotion.
Devotion ఫీలా?
Yes.
Okay.
ఇంకా rice kheer అంతా కూడా రెడీ అయిపోయింది. అది పక్కన పెట్టేసి biriyani కి మ్యారినేట్ చేసుకోవాలి కదా, అందుకోసం ఫ్రైడ్ ఆనియన్స్కి నేను ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఒక పక్క మిర్చి అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్స్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి అది మంచిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను పేస్ట్ అంతా. ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా మగ్గేలోపు ఇక్కడ ఫ్రిడ్జ్లో నుంచి చికెన్ అంతా కూడా తీసేసి కాసేపు అయితే బయట పెట్టేస్తున్నాను. ఇంకా మ్యారినేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్లో పచ్చిమిర్చి పేస్ట్, కొంచెం లెమన్ జ్యూస్, కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ అంత కారం, జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీరా పౌడర్ అండ్ అలాగే గరం మసాలా పౌడర్ వేసేసుకొని మిరియాలు, లవంగ, జావిత్రి, చెక్క అండ్ స్టార్ అనాస్, biriyani ఆకు. ఇక్కడైతే కేవరా వాటర్ జస్ట్ 2 to 3 drops వేసుకుంటే బాగుంటుందండి ఫ్లేవర్. జస్ట్ చిటికెడంత ఫుడ్ కలర్ వేసుకున్నాను. అండ్ అలాగే 250 గ్రామ్స్ అంత పెరుగు అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకొనేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. 2 to 3 hours అయితే మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఇంకా నేనైతే దావత్ బాస్మతి రైస్ అయితే తెప్పించాను. ఆ హోల్ ప్యాకెట్ అంతా కూడా చేస్తున్నాను అనమాట, 1 కిలోది. అదైతే నానబెట్టేసుకున్నాను మంచిగా వాష్ చేసేసుకొని. ఇప్పుడు ఒక వెడల్పాటి కుండ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. రైస్ బాయిల్ చేయడానికి కుండలో వాటర్ అయితే వేసేసి బాయిల్ పెట్టేశాను. అందులో నెయ్యి, కేవరా వాటర్ అండ్ biriyani ఆకు, స్టార్ అనాస్, చెక్క, లవంగా, మిరియాలు పచ్చిమిర్చి అండ్ అలాగే లెమన్ జ్యూస్, నల్ల ఇలాచి, సాల్ట్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకొని మంచిగా ఒక మిక్స్ ఇచ్చేసి 70% దాకా కుక్ చేసుకోవాలన్నమాట. 70% కుక్ అవ్వగానే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చికెన్ అయితే బాయిల్కి పెట్టాను కదా, అది మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం గ్రేవీ లాగా జ్యూస్ అయితే రిలీజ్ అయింది కదా, అదంతా కూడా నేను సపరేట్ చేసేసుకుని ముక్కలు అలానే పెట్టేసి బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే ఫుడ్ కలర్ కొంచెం వేస్తున్నాను. అండ్ జీడిపప్పు అయితే నేను ఫ్రై చేసుకున్నాను నెయ్యిలో, అది వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఒక బరువు పెట్టేశాక జస్ట్ ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో. ఇంక ఇక్కడ పెరుగు పచ్చడి స్టార్ట్ చేసేసాను అనమాట. ముందుగా పెరుగులో సాల్ట్ వేసుకొని మంచిగా విస్క్ చేసేసుకున్న తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అవసరం అనుకుంటే వేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ biriyani చూసారా, మంచిగా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి అసలు, మంచి టేస్ట్. కేవ్రా వాటర్ అనేది ఒక సీక్రెట్ ఎసెన్స్ అనిపించింది నాకు దీనిలో అయితే మాత్రం, చాలా బాగా అనిపించింది స్మెల్. ఇందులో కేవ్రా వాటర్తో పాటు రోజ్ పెటల్స్ కానీ రోజ్ వాటర్ కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే మాత్రం. ఇంకా మంచిగా నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి నేను ఏదైతే గ్రేవీ తీసి పెట్టానో అది అండ్ అలాగే పెరుగు పచ్చడి, biriyani, సలాడ్ అనమాట. ఇంక ఇక్కడ rice kheer అంతా కూడా డిష్ అవుట్ చేసేస్తున్నాను, మంచిగా సర్వ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా భానుకి ఫ్రెండ్స్ అయితే వచ్చేస్తున్నారు, అందరం కలిసి కూర్చొనేసి ఆఫ్టర్నూన్ యమ్మీ యమ్మీ లంచ్ అయితే చేసేస్తున్నాము.
Okay
Dinesh Jack.
Jack, hi.
Jethro Jack.
Okay, first taste చేసి ఎలా ఉందో చెప్తే.
మీరు చెప్పాలి.
సూపరా? రెస్టారెంట్ పెట్టేద్దామా సార్? నువ్వే.
No words.
No words.
Plate పడిపోతుంది.
నువ్వు అబద్ధాలు కాదు, నాకు నిజమే కావాలి.
నిజమేరా, సూపర్, చాలా బాగుంది.
ఓకే, బాగుందా?
ఇంకా లంచ్ అంతా కూడా అయిపోయాక డెజర్ట్ అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. నేను rice kheer విత్ జామున్ అయితే సర్వ్ చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఇలా కొత్తగా ట్రై చేశాను అండ్ చాలా బాగా వచ్చిందనమాట. అలాగా కాంబినేషన్ అయితే చాలా టేస్టీ అనిపించింది. అండ్ ఈవినింగ్ అయిపోయిందండి, కరెక్ట్గా 4:30 are 5 అనుకుంటా. ఆ టైంలో నేను ఇంకా decoration అయితే స్టార్ట్ చేసేసాను. balloons అన్నీ కూడా తెప్పించాను, అమెజాన్లోనే నేను పర్చేస్ చేసుకున్నాను అనమాట ఇవన్నీ కూడా. ఇంకా decoration అయితే ఈజీ అనిపించింది నాకైతే. అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి సెట్ సెట్టే మనం ఈజీగా చేసేసేయచ్చు.
హలో అండి, ఇంక ఇప్పుడైతే birthday సెలబ్రేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి మార్నింగ్ నుంచి చేసిన వర్క్స్ అన్ని కూడా మీరు ఆల్రెడీ చూసేశారు. ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది, 8 o'clock అవుతుంది అనమాట. ఈ టైంలో cake cutting అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ఇవాళ అయితే April 16th Bhanu birthday and 16 years లోకి అయితే అడుగు పెడుతున్నాడు అనమాట. 15 years complete చేసుకొని ఇది మాకు చాలా చాలా స్పెషల్ డే అండి. One and only my son అనమాట. మాకు ఈ 16 years లోకి అడుగు పెట్టడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ భానుకి మా బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉంటాయి, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని చెప్పేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ మా మీద ఎప్పటికీ షవర్ చేస్తూనే ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. సో ఓకే, ఇంకా సెలబ్రేషన్స్ అన్ని కూడా చేసేద్దాం. యాక్చువల్ గా రెస్టారెంట్ అయితే ప్లాన్ చేద్దాం అని అయితే అనుకున్నాం, కానీ భాను వద్దు, చాలా సింపుల్ గా సెలబ్రేట్ చేద్దాం అని చెప్పాడనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళ ఫ్రెండ్స్ తో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. biriyani చేశాను అండ్ అలాగే rice kheer చేశాను, జామున్స్ చేశాను, ఇవన్నీతో చాలా చాలా హ్యాపీగా స్పెండ్ చేశాడు ఇవాళంతా కూడా. కాలేజ్ ఎగ్గొట్టేసి మరీ స్పెండ్ చేశాడు. ఇంకా ఆఫ్టర్నూన్ కాలేజ్ అయిపోయాక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గ్యాదర్ అయిపోయారనమాట. ఫోన్లో ఎలా అయినా కూడా హ్యాపీగా స్పెండ్ చేశాడు కదా, అది చాలు. ఇంక ఇప్పుడైతే cake cutting అంతా కూడా ఫినిష్ చేసేసుకుందామండి. సో cake cutting ఫినిష్ చేసేసుకొని బ్లాగ్ అయితే ఎండ్ చేసేద్దాం.
Happy birthday to you. Thank you.
Come on.
Cut చేయి. కేక్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. redvelvet cake అయితే తీసుకొచ్చారు. ఓకే భాను, cake cutting అంతా కూడా అయిపోయింది కదా, ఇంకొక ఏం చేసేస్తామా? gifts? Gifts ఏంటి ఇవే gifts?
ఓకే.
సో ఓకే అండి, ఇంక ఇప్పుడైతే చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసాంలేండి. చిన్న సర్ప్రైజ్ gifts అయితే తీసుకున్నాము ఆయన నేను. అవేంటో చూసేద్దాం.
ఫస్ట్
ఇప్పుడు అక్కడ 2 gifts ఉన్నాయి. ఎవరిది ఏంటి? పైన పైన పెట్టు, నేమ్స్ ఏమైనా రాపిచ్చావా? లేదు కదా, ఓకే డన్. ఇప్పుడు ఎవరు ఏ బాక్స్ ఇస్తున్నారు చెప్పు.
నా చేతిలో పెడితే నేను చెప్తా.
ఎవరిది ఇది?
ఆబ్వియస్లీ డాడీదే.
నీ గెస్సింగ్ అది, ఓకేనా?
Okay, I'm declared this is yours and this is daddy's.
ఇది నాది, అది డాడీదా? పక్కా కదా?
I think so.
పక్కా కదా?
మా గెస్ అంతే.
నువ్వు నీ గెస్సింగ్ ఇదే కదా? ఓకే, ఇది తీసుకో, వంశపడి తీసుకో.
ఇది డాడీది అయితే, ఇది డాడీది, నీది
నువ్వు బోల్టా పడ్డావులే.
కాదు. మా ముందు నువ్వు చిన్నది తెచ్చావు కదా, ఇప్పుడు పెద్దది తెస్తావేమో అనుకున్నామా అలాగా.
ఓకే సరే, ఇప్పుడు మేం ప్రెజెంట్ చేసే gifts ఏంటో చూసేద్దాం రండి. ఏం గెస్ చేసావు నాన్న?
వాచ్.
వాచా? సరే మరి ఓపెన్ చేసే.
ఎందుకంటే ఆబ్వియస్లీ నాకు అవే ఎక్కువ ఇష్టం కాబట్టి నువ్వు అవే ఎక్కువ కొంటావు అనమాట.
ఆహా, ఏమో అదో కాదో.
Yes, I think so. మా ఫిట్టింగ్ పెట్టదుమా.
సరే,
ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇప్పుడు దీన్ని నేను?
ఏదో ఒక స్టార్ట్.
ఏదో ఒక మూల స్టార్ట్ చేయి.
చెప్పానా నేను వాచ్ అని? I know
What you know?
watch అని నాకు తెలుసు
అయితే తెలిసిన గిఫ్టే ఇచ్చానా?
మా. నేను ఈ బాక్స్ చూడగానే చెప్పేశాను మా. Wow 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 wow, I know this is watch.
ఏ నచ్చిందా?
Super.
Super.
So book, charger, 4-pin charger, so many cards I have got.
Okay, ఏముండొచ్చు ఇది గెస్ట్ చేయవా?
Shoes
seriously ఎలా? ప్యాకింగ్ అలా ఉందా? అయ్యి ఉండకపోతే షూస్ బాక్స్లో ఏదన్నా పెట్టుంటే.
ఇస్తున్నాను. షూస్ ఇవి, I know.
How come you know?
ఇవి Red Chief shoes.
Red Chief. Formal shoes man. Did you like it?
స్కూల్కి వేసుకొని పోవచ్చా? కాలేజ్, సారీ స్కూల్ కాదు కాలేజ్. కాలేజ్కి వేసుకొని పోవచ్చా? సూపర్ ఉన్నాయమ్మా.
ఏంటి ఏంటి
వేసుకో,
కాలేజ్ రెడీ రెడీ కాలేజ్కి వేసుకొని పోతా రెడీ.
డైలీ చేసుకో.
అబ్బా thank you ready.
అబ్బో హ్యాపీయా?
పిల్లలు వస్తున్నారు. My watch, it's a small cat.
నచ్చిందా డాడీ? నీకెలా ఉంది?
ఓ
నచ్చిందా?
కేక.
బాగుందా?
సో అదండి ఇవాళ మా భాను birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అనమాట. యాక్చువల్గా అనుకున్నది వేరే అనమాట. రెస్టారెంట్లో ఒక టేబుల్ రిజర్వ్ చేద్దామని అయితే అనుకున్నాను, బట్ అవ్వలేదు కొన్ని రీజన్స్ వల్ల. బట్ ఎనీహౌ ఇలా అయితే సింపుల్గా celebration అయితే చేసేసుకున్నాము. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.